Welcome to Oneindia Telugu. T twenty World కప్లో హాట్ ఫేవర్గా నిలిచిన భారత్ ఎట్టకేలకు సూపర్ ఎయిట్కి అయితే చేరుకుంది. అయితే లీగ్ మ్యాచ్లో నాలుగు మ్యాచ్లు మొత్తం ఉంటే మూడు మ్యాచ్లు గెలిచి ఒక మ్యాచ్ ఉండగానే సూపర్ ఎయిట్ ఎయిట్గా చేరుకుంది. ఎందుకంటే లీగ్ మ్యాచ్లో ఉన్న మూడు మ్యాచ్ల్లో కూడా కొంచెం కష్టంగానే గెలిచి సూపర్ ఎయిట్కి అయితే చేరుకుంది. అయితే లీగ్ మ్యాచ్లో చూసుకుంటే మాత్రం ఐర్లాండ్పై ఎనిమిది వికెట్ల తేడాతో, అలాగే పాకిస్తాన్తో ఆరు వికెట్ల తేడాతో, అలాగే యూఎస్ఏపై జరిగిన నిన్న మొన్నటి మ్యాచ్లో ఏడు వికెట్ల తేడాతో విజయం సాధించి సూపర్ ఎయిట్కి అయితే చేరుకుంది. అయితే ఈ లీగ్ మ్యాచెస్ మొత్తం వచ్చేసి కూడా యూఎస్ఏలో నాసా కౌంటీ ఇంటర్నేషనల్ స్టేడియంలో జరిగినాయి. ఈ స్టేడియం వచ్చేసి పూర్తిగా బౌలర్కు మాత్రమే అనుకూలిస్తుంది. సో ఈ బౌల్ ఈ బౌలర్లలో ఆ మ్యాచ్ ఆ పిచ్లో ఆడిన ప్రతి మ్యాచ్లో కూడా ముగ్గురిని లేదా నలుగురిని పేసర్లతోనే India టీం అయితే బరిలోకి దిగిన విషయం తెలిసిందే. కానీ ఇప్పుడు సూపర్ ఎయిట్కి చేరుకున్న తర్వాత విషయం వేరేలా ఉంటుంది. ఎందుకంటే సూపర్ ఎయిట్లో వచ్చేసి భారత్ ఆడేందుకు యూఎస్ఏని వదిలేసి వెస్టిండీస్కి వెళ్ళాల్సి ఉంటుంది. వెస్టిండీస్లో మాత్రం అక్కడ పేసర్లు కాకుండా ఓన్లీ స్పిన్నర్లకే అనుకూలిస్తుందని కూడా మనకు తెలుసు. ఎందుకంటే అక్కడ ముగ్గురు పేసర్లతో దిగితే ఒక స్పిన్నర్ ఉండడు కాబట్టి ఒక స్పిన్నర్ని దించాలని కూడా ఇతర మాజీలు కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే అక్కడ ముగ్గురు స్పిన్నర్లను ఒక ఇద్దరు పేసర్లు ఒక స్పిన్నర్ దించితే బాగుంటుందని కూడా Anil Kumble వ్యాఖ్యానించారు. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు అంటే ఇప్పుడున్న పేసర్లు మాత్రము సరిగ్గా ఆడట్లేదని కాదు, ఎందుకంటే ఇప్పుడున్న పేసర్లు కూడా చాలా పర్ఫామ్ చేసి కూడా India ను మూడు మ్యాచ్లో మూడు మ్యాచ్లు గెలిపించారు. కానీ ఇందులో కొంచెం చెప్పుకోదగ్గ పర్ఫార్మెన్స్ చూస్తే మాత్రం Siraj రాజ్ను పక్కన సిరా Mohammed Siraj ను మాత్రం పక్కన పెట్టి రిమైనింగ్ ఇద్దరిని ఆడించాలని చూస్తున్నారు. అక్షర్దీప్ను బూమ్రాను కొనసాగించి Mohammed Siraj పై వేటు వేయాలని కూడా ఇటు Anil Kumble వ్యాఖ్యానించారు. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే మాత్రం గడిచిన మూడు మ్యాచ్ల్లో కొంచెం Siraj వికెట్ రన్స్ ఇయ్యకున్నా సరే కానీ వికెట్ తీయలేకపోయాడు. కానీ అక్షర్దీప్ అలా చూసుకుంటే కాదు, అతను అవుట్ స్వింగ్తో కానీ ఇన్ స్వింగ్తో కానీ ప్రత్యర్థులను మట్టి కరిపించి కీలకమైన వికెట్ తీశాడు. మొన్న జరిగిన మ్యాచ్లో కూడా నాలుగో వాళ్ళు వేసి నాలుగు వికెట్లు వేసి ఓన్లీ తొమ్మిది మాత్రం రన్స్ మాత్రమే పరుగులు తీశాడు. సో ఇది కూడా ఒక రకంగా చూసుకుంటే ఒక రికార్డును నెలకొల్పమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే T Twenty World Cup లో ఇంతవరకు ఒక బౌలర్ యాజ్ ఎ బౌలర్గా ఇండియన్ బౌలర్గా నాలుగో వాళ్ళు వేసి తొమ్మిది పరుగులు ఇచ్చి నాలుగు వికెట్లు తీసిన బౌలర్ లేడు. సో ఈ నేపథ్యంలోనే Anil Kumble అయితే ఇప్పుడు అతని అభిప్రాయం అయితే వ్యక్తం చేశాడు. సో Siraj ను కొనసాగిస్తే రాబోయే వెస్టిండీస్ పిచ్లో మాత్రం కొంచెం కష్టమని చెప్పుకోవాలి. సో వెస్టిండీస్ పిచ్చెస్లో మాత్రము ఇప్పటివరకు అయితే కుల్దీప్ యాదవ్ను ఇప్పటివరకు ఆడిపించలేదు. సో రానున్న సూపర్ ఎయిట్లో కానీ సెమీఫైనల్లో కానీ ఫైనల్కి వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఇద్దరు స్పిన్నర్లను, సో జడేజా ఎలాగ ఉన్నాడు, సో దా అతనితో పాటు ఒక స్పిన్నర్ని దించాలని కూడా Anil Kumble వ్యాఖ్యానిస్తారు. సో చూడాలి మరి ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు జరుగుతున్న యూఎస్ఏ మ్యాచెస్కి కానీ వెస్టిండీస్లో మ్యాచెస్ పిచ్చెస్ కానీ కొంచెం డిఫరెంట్ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే యూఎస్ఏ మ్యా పిచ్చెస్ మొత్తం బౌలర్కి అనుకూలిస్తుంది, అటు వెస్టిండీస్ పిచ్చెస్ మాత్రం మొత్తం బౌలర్లకు అనుకూలిస్తుంది, బట్ పేసర్ల కన్నా స్పిన్నర్లను దించితే బాగుంటుందని కూడా మాజీలు వ్యక్తపరుస్తున్నారు. సో కీలకమైన ఒక ప్రకటన అయితే చేశారు Anil Kumble. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఇక్కడ బుమ్రాతో పాటు అక్షర్దీప్ను మాత్రమే బరిలో దించాలి, Mohammed Siraj పై వేటు వేయాలి. సో Mohammed Siraj ఇప్పటివరకు పర్ఫార్మెన్స్ బాగానే చేశాడు, కానీ వికెట్ తీయలేకపోతున్నాడు. సో రానున్న వెస్టిండీస్ పిచ్లో మాత్రము అలా కాదు, సూపర్ ఎయిట్ కానీ సెమీఫైనల్స్ కానీ ఒకవేళ India ఫైనల్స్కి వెళ్తే మాత్రము ఖచ్చితంగా ఒక స్పిన్నర్ని బరిలో దింపాలని యోచిస్తున్నారు. సో చూడాలి మరి నెక్స్ట్ టీమిండియా మేనేజ్మెంట్ ఏ విధంగా భావిస్తుందో మనం వేచి చూడాలి.